రెండు వేల పదిహేనులో సంచలన దర్శకుడు రాజమౌళి తీసిన baahubali భారతీయ చలనచిత్ర రంగాన్నే ఒక ఊపు ఊపింది. ఒక అనువాద చిత్రంగా హిందీ, మలయాళ, ఫ్రెంచ్, జర్మన్ భాషల్లో కూడా సంచలనాలు సృష్టించింది. బాహుబలి టూకి కూడా ప్రస్తుతం అదే క్రేజ్ వస్తుంది. baahubali 2 తర్వాత జక్కన్న మహాభారతాన్ని తెరకెక్కిస్తారని సమాచారం. అయితే ఈ సినిమా షారుఖ్ ఖాన్ నిర్మించే అవకాశం ఉంది. baahubali 3 కూడా ఉండొచ్చని ఇటీవలే హింట్ ఇచ్చిన రాజమౌళి మరోవైపు మహాభారతం టీంని దాదాపుగా ఖరారు చేశారు. జక్కన్న స్టార్డమ్ తెలుసుకున్న బాలీవుడ్ హీరోలు నేను నటిస్తానంటే నేను నటిస్తా అంటూ ముందుకొచ్చారు. aamir khan తనకు మహాభారతంలో కృష్ణుడి పాత్రను పోషించాలని ఉందని, అలాగే షారుఖ్ ఖాన్ కర్ణుడి పాత్రను పోషించాలని ఉందని అనడం తెలిసిందే. అంతేకాదు, తన సొంత నిర్మాణ సంస్థ రెడ్ చిల్లీస్ తరపున మహాభారత్ సినిమా నిర్మిస్తానని కూడా షారుఖ్ ప్రకటించాడు. షారుఖ్ ఖాన్, aamir khan గతంలో జోష్, రంగ్ they Basanti, London dreams సినిమాలలో కలిసి నటించాల్సింది. కానీ అది కార్యరూపం దాల్చలేదు. ఇప్పుడు మహాభారతంలో వారి కాంబినేషన్ సాకారం కాబోతుంది. జక్కన్న ఫేవరెట్ హీరో prabhas అర్జునుడిగా తెరకెక్కనున్న ఈ భారీ చిత్రం ప్రపంచ భాషలన్నింటా విడుదల చేసే ప్రయత్నాల్లో ఉన్నారు. అక్షయ్ కుమార్, సూర్య కూడా ఈ చిత్రంలో కీలక పాత్రలు పోషించబోతున్నారని సమాచారం. ఈసారి తెలుగు కళాకారులకు జక్కన్న మొండి చేయి చూపించినట్లే అంటున్నారు. అంతర్జాతీయ స్థాయి సినిమాగా రూపుదిద్దే క్రమంలో తెలుగువారికి ఈ సినిమాలో పెద్దగా అవకాశాలు ఉండవని అంటున్నారు. అయితే రాజమౌళి మాత్రం baahubali 2 తర్వాత వెయ్యి కోట్ల బడ్జెట్తో గరుడ అనే సినిమా నిర్మిస్తానని, ఆ సినిమా నిర్మాణానికి మూడు సంవత్సరాలు పట్టవచ్చని సూచనప్రాయంగా తెలిపాడు. ఇందులో జూనియర్ ఎన్టీఆర్ నటిస్తారు. అయితే ఇది ప్రస్తుతానికి అటకెక్కినట్లు తెలుస్తోంది. సినీ జనం మాత్రం baahubali 2 తర్వాత మహాభారతం తెరకెక్కనుందని చెప్తున్నారు. ఏది ఏమైనా జక్కన్న నుంచి వచ్చే నెక్స్ట్ మూవీ మళ్ళీ ఏ ఐదేళ్లకో ఆరేళ్లకో చూడొచ్చన్నమాట. లేటైనా లేటెస్ట్గా వచ్చే రాజమౌళి సినిమా కోసం ఆ మాత్రం నిరీక్షణ తప్పదు మరి.